అనంతపురం జిల్లా రాప్తాడులో ఆదివారం జరిగిన సిద్దం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ ప్రతిపాడులో ప్రతిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్టానిక్ మీడియా యూనియన్ల జర్నలిస్టుల ఆధ్వర్యంలో మంగళవారం నిరసన చేపట్టారు జర్నలిస్ట్ శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేసి అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు రాప్తాడు ఘటనపై డీజీపీ నిందితులను తక్షణమే అరెస్ట్ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు రాజధాడులో ఆంధ్రజ్యోతిష్ అనంతపురం స్టాప్ రిపోర్టర్ శ్రీకృష్ణపై ఈ నెల పద్దెనిమిదవ తేదీన సిద్ధం మహాసభ సందర్భంగా కవరేజీకి వెళ్ళి వెళ్ళగా అతనిపై మూకమ్మడిగా కొంతమంది దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు ప్రభుత్వానికి ప్రజలకు వరదలుగా పనిచేసే జర్నలిస్టులపై ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో చాలా దారుణం అమానుషం ఇటువంటి సంఘటన రాష్ట్రంలో తరచూ జరగడం కూడా జర్నలిస్టులపై దాడులు మేము తీవ్రంగా పచ్చిబడి ప్రెస్ ఖండిస్తున్నాం ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం శ్రీకృష్ణపై దాడికి పాల్పడ్డ వారిని వెంటనే అరెస్ట్ చేయాలని తరలించాలని అనంతపురం జిల్లా రిపోర్టర్ పై జరిగిన దాడిని అందిస్తూ ప్రతిపాటి నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ఈ రోజు తహసీల్దార్ వన్ బస్ రావడం జరిగింది ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం ఏ పార్టీ అయినా కానీ జర్నలిస్టులకి గౌరవం ఇవ్వాలి జర్నలిస్టుకి ఎక్కడైతే ఎంజాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళని కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము చూపిస్తున్నాం ఏ జర్నలిస్టుకి ఎంజాయ్ జరిగినా మేము పోరాడతామని జర్నలిస్టుల తరఫున మేము ఉంటాం ప్రతి జర్నలిస్టుకి ఏ ఎంజాయ్ జరిగినా మేము వాళ్ళు అంకాల ఉంటామని ఈ సందర్భంగా మీడియాతో తెలుసు